హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఫిబ్రవరి 1వ తేదీన రైతులకు శుభవార్త అందే అవకాశం ఉంది. ఆ రోజే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈసారి వ్యవసాయ రంగానికి సంబంధించి నిధులు పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. 2022-2023లో 4% గ్రోత్ నమోదు చేసిన రూరల్ ఎకానమీ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈ సెక్టార్పై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. ఇందులో భాగంగానే PM కిసాన్ యోజన కింద ఇచ్చే సాయాన్ని పెంచాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం ఏడాదికి 6,000 రూపాయల వరకైతే ఇస్తున్న సాయాన్ని 8,000కు పెంచే అవకాశం ఉంది. ఈ దిశగానే బడ్జెట్ రోజు ప్రకటన చేసే అవకాశం అయితే ఉందని భావిస్తున్నారు. అయితే ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. PM కిసాన్ పథకంలో భాగంగా 16వ విడత నిధులను ఫిబ్రవరిలో కానీ లేదా మార్చిలో కానీ విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే త్వరలోనే దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో PM కిసాన్ యోజన కింద ఇచ్చే ఆర్థిక సాయం పెరిగే అవకాశం ఉన్నట్లు రైతులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రైతులకు సాయం చేసేందుకు 2019లో PM కిసాన్ యోజన పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకంలో భాగంగా 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 అందిస్తున్నారు. ఇప్పటికే రైతుల ఖాతాల్లో 15 సార్లు PM కిసాన్ యోజన నిధులనైతే జమ అయ్యాయి. ఇప్పటి వరకు ఒక్కొక్కరు రైతు ఖాతాల్లో 30,000 జమ చేశారు. పెరిగిన ఎరువులు, కూలీల ఖర్చులు పరిగణలోకి తీసుకొని PM కిసాన్ యోజన ఆర్థిక సాయాన్ని పెంచాలని అన్నదాతలు కోరుతున్నారు. దేశంలో ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని, ఈ నేతృత్వంలోనే మధ్యంతర బడ్జెట్లో కీలక ప్రకటనలు, నిర్ణయాలు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయుష్మాన్ భారత్, గ్రామీణ ఉపాధి హామీ పథకం, PM కిసాన్ వంటి పథకాల్లో కీలక మార్పులైతే ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.